జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ సోలిపేట రామలింగారెడ్డి గారికి, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న తమ్ముడు వంశీ గారికి, మీ అందరి ఆశీస్సులతో రాష్ట్రంలోనే పెద్ద మెజార్టీల్లో ఒక మెజార్టీని సాధించి విజయాన్ని పొందిన నా ఆత్మీయులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ జడ్పీ చైర్మన్ సోదరిమణి రోజా రాధాకృష్ణ శర్మ గారు, మన ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు, డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్ గారు, గౌరవ సీనియర్ నాయకులు మనోహర్ అన్న గారు, కత్తి కార్తీక గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్ వనితా భూమిరెడ్డి గారు, గౌరవనీయులు రాధాకృష్ణ శర్మ గారు, గౌరవనీయులు రొట్టె రాజమౌళి పంతులు గారు, వెంకట నరసింహారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, మా తమ్ముడు సోలిపేట సతీష్ రెడ్డి గారు, గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆత్మా కమిటీ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మండల పార్టీ అధ్యక్షులు, మరి సీనియర్ కార్యకర్తలకు, నాయకులకు, ఉద్యమకారులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మన వెన్నంటి ఉన్న దుబ్బాక జర్నలిస్టు సోదరులకు, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయం దుబ్బాక కార్యకర్తలది, ఈ విజయం మీకే అంకితం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దుబ్బాక సత్తా ఏందో యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి చూపించారు. మాయ మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో ఒక్కసారి మోసం చేయగలుగుతావు కానీ ఎప్పుడూ మోసం చేయలేవు లేవు అని తీర్పునిచ్చారు. అద్భుతమైన విజయాన్ని చూపించి కార్యకర్తలు దుబ్బాక అంటే మా గులాబీ పార్టీ అడ్డా అని చెప్పి మరొకసారి చూపించారు. తెలంగాణ ఉద్యమంలో కూడా సతీష్ అన్నాడు ఏమనుకోవద్దని, ఏమనుకునేదేం లేదు. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమంలో అరెస్టులు జరుగుతున్నాయంటే ఫస్ట్ దుబ్బాకలు అవుతుండే, పోరాటం అంటే దుబ్బాకలు ఉంటా ఉండే, ధర్నాలంటే దుబ్బాకలో ఉంటుండే, రోడెక్కుడంటే దుబ్బాకలో ఉంటుండే. అరే సెవెంటీన్త్ సెప్టెంబర్ జెండా ఎగరేయాలంటే దుబ్బాక ఎంఆర్ఓ ఆఫీసులో ఎగురుతుండే. ధర్నాలకు, పోరాటాలకు, తెలంగాణ ఉద్యమానికి పుట్టిన ఇల్లు మన దుబ్బాక గడ్డ. అదేదో దురదృష్టవశాత్తు ఒక్కసారి మిస్ అయింది కానీ తిరిగి మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ పార్టీ కంచు కోట ఈ దుబ్బాక రుజువు చేస్తున్నారు. ఈ విజయం ముమ్మాటికి మా బీఆర్ఎస్ సైనికులది, మా ఉద్యమకారులదని చెప్పి నేను మనం చేస్తాము. నిజంగా మీకు నేను ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను. మా గౌరవాన్ని నిలబెట్టినారు. పోయినసారి నేను చాలా బాధపడ్డా, అయ్యో పోయింది అని. ఒక ఆరు నెలల దాకా నా మనసులోకి ఇలా బాధ పోలే, కానీ దాన్ని వడ్డీతో సహా చెల్లించి యాభై నాలుగు వేల మెజార్టీ వచ్చింది. యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చిండ్రు. నిజంగా నాకు బిర్యానీ తినిపించినంత సంతోషం కనిపించింది. ఒక దశలో నాకు కూడా ప్రభాకర్ మీద కత్తిపోటు అయినప్పుడు చాలా భయపడ్డా. ఒక నిజం చెప్తా మీకు ఇవాళ, మరి ప్రభాకర్ ఏమనుకుంటున్నా నాకు తెలియదు, కానీ కత్తిపోటు జరిగినాక తెల్లారిపోయినా ఆయన బాగా నొప్పిలో ఉన్నాడు, మాట్లాడలేదు. నేను ఆడికి చేగుంట మీటింగ్కి వచ్చిన, రెండవ రోజు మళ్ళీ పోయినా మాట్లాడదామని. అంటే అప్పటిదాకా నాకు ఏందో తెలియదు, అన్న ఏం ఆలోచించిండో, ఎలక్షన్ వ్యవహారం ఏందో, ఆయన ఎట్లా నడుపుతా అన్నాడో, ఏం దాకా ఏమన్నా ఏం మాట ఇచ్చిండో నాకేం తెలియదు. ఆయన ఏమో దవాఖానలో ఎలక్షన్ నెత్తి మీదకి వచ్చినాయి, నామినేషన్లు పడుతూనే ఉన్నాయి. ఏం చెప్పాలో నాకు సమయం లేదు. రెండో రోజు పోతే అంటాడు, అన్న నేను పోటీ చేయను అంటాడు. ఎందుకే అన్న, ఏం రాజకీయాలన్నా, నేను ఎవరికైనా చీమ కన్నా హాని చేసిందా, నేనేమన్నా తప్పు చేసిందా, ఎవరిని పల్లెత్తు మాట అన్నానా, ఇదేం కత్తిపోటు అన్నా, ఏమైనా నాకు అంత మంచిగా అనిపిస్తలేదు రాజకీయంలో అన్నాడు. అంటే నేను ధైర్యం చెప్పి, అన్నా నీలాంటి మంచి మనిషి దుబ్బాకకు కావాలి, నీలాంటి మంచి వాళ్ళు ప్రజలకు ఉండాలి, నువ్వేం భయపడకు, నేనున్నా, నేను బాధ్యత తీసుకుంటా, అవసరమైతే సిద్దిపేట ఇడిచిపెట్టి దుబ్బాకలో కూర్చుంటా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి చెప్పినాక కూడా అంటాడు, ఇంకొక రోజు టైం చేయని ఆలోచించుకుంటాను. మీరందరు ఫోన్లు కొడితే నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, మీకు ఏం చెప్పాలో తెలియదు, ఆయన ఏమో వద్దంటాడు. అంటే ఒక మంచి మనిషికి ఏమైందంటే బాధ కలిగితే, ఎందుకంటే ఏదైనా తప్పు జరిగినప్పుడు శిక్ష పడితే తప్పు జరిగింది అని అర్థం చేసుకోవచ్చు. చేయని నేరానికి, చేయని తప్పుకు, ఏ పాపం ఎరగని వ్యక్తికి, ఎవరిని పల్లెత్తు మాటనని వాడు, పదేళ్ళు ఎంపీగా ఉంటే ఎవరు మనసు కూడా నొప్పించని వ్యక్తి, అందరి మనిషి ఆజాత శత్రువు మన ప్రభాకర్ రెడ్డి.
సో అలాంటి వ్యక్తి చాలా బాధపడ్డాడు. కానీ అప్పుడు నా పరిస్థితి నాకు ఇంకా గందరగోళం. అరే ఇది ఎట్లనే గెలవాలి, ఇది పోయింది తెచ్చుకోవాలంటే గిట్లయిపోయా అని చాలా బాధపడ్డా నేను కూడా ఒక రోజంతా. కానీ చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళా నువ్వు ఎందుకు వదిన పంపి నేను చూసుకుంటా అని చెప్పిన. మా సిద్దిపేటలో నేనే పెడతానా, మేమందరం దుబ్బాకోళ్ళం సిద్దిపేటోళ్ళం కలిసి పనిచేస్తాం, నువ్వు రంది పడకు అని చెప్పి ధైర్యం చెప్తే నిజంగా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక ప్రభాకర్ రెడ్డి లాగా పనిచేసినారు. అభ్యర్థి ప్రచారంకు రాకపోయినా చాలా కష్టపడి కసితో పనిచేసింది. మీ కసి డబ్బలిప్పితే కానీ బయటపడలే. ఎంత కసి ఉన్నదో అది అర్థం కాలే, ఆ కసి డబ్బలిప్పినాకనే బయటపడ్డది. నిజంగా మా కిషన్ రెడ్డి కనబడుతున్నాడా, అదేవిధంగా మేడికాయల వెంకటేశం, ఇంకొక అన్న యాద్ చేసుకోవాలి, మా ఎల్లు రవీందర్ రెడ్డి. పాపం ఆయన దుబ్బాకల తిరిగి తిరిగి ఆయనకు అప్పటికే డిస్క్ ప్రాబ్లం ఉండే, ఆయనతో డిస్క్ కొలాప్స్ అయితే మేజర్ వెన్నుపూసకు మేజర్ సర్జరీ అయ్యి ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు. బట్ ఆయనకు కూడా మీరు చప్పట్లు కొట్టి thanks చెప్పాలి. దుబ్బాక రూరల్ మండలం బాగా తిరిగి తిరిగి మంచి సమన్వయం చేసి మంచి మెజార్టీ తెచ్చే ప్రయత్నం చేసిండు. వాడు మా శ్రీహరి యాదవ్ కూడా కనబడుతుండు, మేడికాయల వెంకటేశం కనబడతలేడు, మా చిందం రాజ్కుమార్ అన్న కనబడుతుండు, ప్రభాకర్ వర్మ కనబడుతున్నాడు, కిషన్ రెడ్డి కనబడ్డాడు, మోహన్ రెడ్డి మా పెద్దలింగారెడ్డిపల్లి తమ్ముడు కనబడుతున్నాడు. చాలామంది కూడా వచ్చి మీతో పాటు కలిసి పనిచేసినారు. అసలు ఎవరు అవసరమే లేదు, ఏదో దెబ్బతిన్న పానమని కలిపినాం, కానీ మీకే గింత కడుపులో ఇది ఉన్నదనుకుంటే అవసరం రాకపోతుండే. బట్ ఏది ఏమైనా మీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. చాలా మంచి ఫలితాన్ని మీరు రాబట్టారు. సరే, ఇందాక మా రోజమ్మ గారు మాట్లాడుతూ ప్రభుత్వం రాకపాయని బాధ కలిగింది. నా దృష్టిలో మనం కూడా సరే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది. స్పీడ్ బ్రేకర్ వస్తే ఏమవుతుంది, బండి స్లో అవుతాం, మెల్లగా స్పీడ్ బ్రేకర్ దాటినాక మళ్ళీ పికప్ తీసుకొని ఉరుకుతుంది. అవును కదా? తప్పకుండా టీఆర్ఎస్ పార్టీయే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష. ప్రజలు తప్పకుండా మనల్ని గుర్తిస్తారు. ఇప్పుడు మనం కూడా ఎవరికి తెలుసో తెలియక తప్పులు చేస్తే సవరించుకుందాం, తప్పేమున్నదన్నా, మనిషి కదా. ఒకవేళ ఏదైనా ప్రజలకు నచ్చని విషయాలు నిర్ణయాలు ఉంటే సమీక్షించుకుందాం, దాన్ని సవరించుకొని ముందుకు సాగుదామని చెప్పి కూడా నేను మనం చేస్తా ఉన్నాం. అయితే ఇవాళ మీరందరూ కూడా ఎవరు ధైర్యపడాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఇది కొత్త కాదు. ఎన్నో జయాలు చూసినాం, అపజయాలు కూడా చూసినాం, పూల బాట చూసినాం, ముళ్ళ బాట చూసినాం, ధర్నాలు చేసినాం, పోరాటాలు చేసినాం, జైళ్ళల్లో పడ్డాం, లాఠీ దెబ్బలు తిన్నాం, రైలు పట్టాలెక్కినాం, తెలంగాణ రాష్ట్రాన్నే సాధించినాం కదా.
బీఆర్ఎస్ లేకపోతే, ఈ గులాబీ సైనికులు లేకపోతే తెలంగాణ వచ్చేదా? కానే కాదు, రానే రాదన్న తెలంగాణ తెచ్చిన మనకు ఈ పోరాటం పెద్ద కొత్త ఏమీ కాదు. కొట్లాడదాం, ప్రజల పక్షాన పోరాడదాం. ప్రజలు మనకు బాధ్యత ఇచ్చిండ్రు, ప్రతిపక్షంలో బాధ్యత ఇచ్చినారు. వాళ్ళు చాలా హామీలు ఇచ్చిండ్రు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చినట్టున్నారు. ఇచ్చిరా? ఇవన్నీ మనం అమలు చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది. టైం ఉన్నది, కొద్ది రోజులు టైం ఇద్దామని ఓపిక పడుతున్నారు. వాస్తవానికి ఇప్పటికే చాలా మాట తప్పింది, మీకు తెలియదా? ఏమన్నారు? ఏ ఇక మీరు కరెంటు బిల్లులు కట్టడే వద్దు, మేము వస్తూనే ఉన్నాం, ఫ్రీ కరెంట్ అన్నారు. ఇప్పుడేమో ఊళ్ళో పని వచ్చి ముక్కు విండి బిల్లు వసూలు చేస్తున్నారు. చేస్తలేరా? అంటే మాట తప్పినట్టా లేదా? మీరు వడ్లు అమ్మకుర్రి, మేము వస్తూనే ఉన్నాం, రాగానే ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటామన్నారు. కొన్నరా? కొన్నరా? వానకాలం వడ్లు అన్నీ అయిపోయి బోనస్ రానే లేదు. రైతు బంధు పైసలు ఇప్పుడు వస్తే పదివేలే వస్తాయి, ఏగ మేము గెలిచినాక వస్తే పదిహేను వేలు వస్తాయి అన్నారు. అన్నారా? నా పదివేలు నా పదిహేను వేలు. ఏమన్నారు? ఏ మేము గెలిస్తే పది, మేము గెలవగానే పదిహేను వస్తాయి అన్నారు. మరి గెలిచిండ్రు, పదిహేను వేల ముచ్చట లేదు, గదే పాత పదివేలు ఇస్తామన్నారు. అవన్నీ వచ్చినాయే? వచ్చినాయా? మీకు ఒక విషయం యాడ్ చేయాలి. కరోనా వచ్చినప్పుడు, కరోనా వచ్చిన కష్టకాలంలో కూడా ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టి, మంత్రుల జీతాలు బంద్ పెట్టి, ఉద్యోగస్తులకు సగం జీతం ఇచ్చిండు, రైతులకు మాత్రం సకాలంలో రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఇచ్చిందా లేదా? కరోనా వచ్చిన ఏడాది కూడా రైతు బంధు లేటు కాలే, జీతాలు బంద్ అయినాయి ఎమ్మెల్యేలు మంత్రులై, కానీ రైతులకు మాత్రం రైతు బంధు పైసలు వచ్చినాయి. ఒక్కసారా రెండు సార్లనా? పదకొండు విడతల్లో డెబ్బై రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. డెబ్బై రెండు వేల మూడు వందల కోట్లు రూపాయలంటే కాదు. ఇలా ఒక్కసారికే నాకు ముక్కలకు వచ్చింది. చూస్తలేమో ఏం దాకా వచ్చింది ఇప్పుడు? ఎంత దాకా వచ్చింది? ఎకరం కన్నా వచ్చిందా? మరి ఇప్పుడు ఏమైతున్నది అంటే కేసీఆర్కు రైతుల మీద ఉన్న ప్రేమ ఉంటుందా అనేది కనబడుతుందా లేదా? ఇంకో విషయం గుర్తు చేయాలి. మొదలు రెండు వేల పదిహేడులో స్కీమ్ వచ్చినప్పుడు ఎకరానికి ఎనిమిది వేలు ఉండే, రెండు వేల పద్దెనిమిదిలో గెలిచినాం. గెలవంగానే యాసంగి పంటకు పదివేలు పడలేదా? మనం గెలవంగానే పదివేలు అన్నాం, తెల్లారికే పదివేలు ఇచ్చినాం. కానీ వీళ్ళు గెలవంగానే పదిహేను అన్నారు, మాట తప్పిండ్రు. పోనీ పదే ఇస్తామన్నారు, అవన్నీ టైం మీద ఇచ్చిండ్రా? ఏమంటున్నారు ఊళ్ళో కూడా రైతులు?
యాద్ చేస్తున్నారా లేదా? యాద్ చేస్తున్నారా లేదా? ఇంకో విషయం గుర్తు చేయాలి. ఆసరా పెన్షన్, బీడీ కార్మికులైనా, బోధకాళ్ళు వాళ్ళైనా, ఒంటరి మహిళలైనా, ఎయిడ్స్ పేషెంట్లైనా, ఇవాళ వితంతువులైనా, వికలాంగులైనా, వృద్ధులైనా, ఇవాళ రెండు వేల పెన్షన్ అంటే రెండు వేలు ఇచ్చినామా లేదా? మీకు ఒక విషయం యాద్ చేస్తున్నా. మనం మొదటిసారి గెలిచినప్పుడు రెండు వందల పెన్షన్ను ఐదు అంతలు పెంచి వెయ్యి రూపాయలు ఇస్తామన్నాం, ఇచ్చినామా లేదా? రెండవసారి గెలిస్తే రెండు వేలు చేస్తామన్నాం. గెలిచిన తెల్లారే, గెలిచిన తర్వాత వచ్చిన నెలలో వెయ్యి పెన్షన్ రెండు వేలు పడ్డదా లేదా? వీళ్ళేమన్నారు? ఎలక్షన్లు జరిగేటప్పుడు అవార్డు పెన్షన్ ఎంత అన్నాడు, రెండు వేలు అన్నాడు. అనగానే ఏమన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు? ఇగో మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ రాగానే రెండు వేలు నాలుగు అయితే అన్నాడు. అయిందా నాలుగు? అయిందా? మనం వెయ్యి రెండు అన్నాం, గెలిచిన తెల్లారి రెండు వేలు చేసి ఇచ్చినాం రై ప్రజల కోసం. కానీ వీళ్ళు గెలిచిన తెల్లారి రెండు నాలుగు అన్నారు, ఇచ్చిందా? రెండు నాలుగు అంటే మాట తప్పిండ్రు. పదివేల రైతు బంధువులు పదిహేను వేలు అన్నారు, మాట తప్పిండ్రు. కరెంటు బిల్లులు కట్టద్దన్నారు, మాట తప్పిండ్రు. బోనస్ ఇస్తామన్నారు, మాట తప్పిండ్రు. ఇది మనం కొత్తగా అంటలేం. అవి మా అన్న యాద్ చేస్తుండ్రు వైస్ ఎంపీపీ సార్, రుణమాఫీ గెలువంగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షలు ఒక్కటేసారి మాఫీ అన్నారు. అయినా ఎవరికన్నా అంటే అన్ని మాట తప్పుడు తప్ప ఏమైనా ఉన్నదా? అడుగుతావో ఇప్పుడే అడుగుతావా అంటున్నారు. మేము కొత్తగా ఏం అడుగుతలేం నాయన, నువ్వే డేట్ చెప్పినావు. గెలవంగానే మళ్ళీ నెల నాలుగు వేలు ఇస్తాను, నువ్వు అన్నది యాద్ చేస్తున్నా నేను. గెలవంగానే కొత్తగా లోన్లు తెచ్చుకోని బ్యాంకులో లైన్ కట్టి తొమ్మిది తారీఖు రెండు లక్షలు మాఫంటివి, నువ్వు అన్నదే యాద్ చేస్తున్నా నేను. గెలవంగానే పదిహేను వేలు రైతు బంధు ఇస్తాను, నువ్వు అన్నదే యాద్ చేస్తున్నా నేను. గెలవంగానే ఐదు వందలు బోనస్ ఇస్తా వడ్లు అమ్ముకోకు అంటివి, ఏమైనా నీ బోనస్ అని నువ్వు అన్నదే నేను యాద్ చేస్తున్నా తప్ప కొత్తగా అడుగుతున్నానా? ఇది కొత్తగా అడుగుతావు, ఈ డేట్లు నేను పెట్టినా? వి హనుమంతరావు గారు ఏదో అంటుండే హరీష్ రావు తొందరపడుతుండని. నేను తొందరపడతలేను, ప్రజలు అడుగుతున్నారు. నువ్వు పెట్టిన డేట్లే కదా ఇవి, నేను ఇట్లా డేట్లు పెట్టినా? నువ్వే డేట్ పెట్టినావు, నువ్వు పెట్టిన డేటు నీకు యాద్ చేస్తున్నా. గా సంగతి ఏందో ప్రజల పక్షాన ప్రజలు మమ్మల్ని అడుగుమని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ఆ ప్రజల పక్షాన నీకు యాద్ చేస్తున్నాం నాయన.
నువ్వు మాట తప్పింది మేమా నువ్వా? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. అందువల్ల ముందు ముందు ఉన్నది ముసళ్ళ పండుగ వాళ్ళకి. ఇది ఉన్నది ఉన్నది ఇంకా చాలా ఉన్నది. ఒక ఒక అబద్ధం కూడా చెప్తున్నారు, మీరు గమనించిందో లేదో. ఆరు గ్యారంటీలు రెండు అయిపోయినాయి, రెండు అయిపోయినాయి అంటారు. ఆరులో పదమూడు ఉన్నాయి హామీలు, పేరుకు ఆరు, ఒక్కొక్క దాంట్లో మూడు ఉన్నాయి లేవా? ఆరు అంటే పదమూడు, కానీ పదమూడులో రెండు చేసిర్రు, ఆరులో రెండు చేసినామని అబద్ధం ఆడుతున్నారు. నిజంగా అలా ఇది ఇట్లా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. తప్పకుండా మనం మంచి కొట్లాడదాం, ప్రజలతో కలిసిమెలిసి ఉందాం. తెలిసో తెలియకో ఏదైనా తప్పులు జరిగితే దాన్ని సవరించుకొని ముందుకు పోదాం. పార్టీలు బలోపేతం చేసుకుందాం, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా బలోపేతం చేసుకుందాం. తప్పకుండా భవిష్యత్తు మనదే, ముమ్మాటికి మనదే అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. పడితే ఎన్నోసార్లు లేచినా మనం లేవలేదా? తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసినాం, కింద పడ్డాం, లేచినాం, లేచినాం, ఓసారి కింద పడ్డాం. బట్ ఏదైనా అంతిమ విజయం మనది, అదే తెలంగాణ రాష్ట్ర సాధన. సో మనం కూడా మంచి కలిసి పనిచేద్దాం. అన్ని విషయాల్లో కూడా ప్రభాకరణతో పాటు కార్యకర్తలకు, మా ప్రజాప్రతినిధులకు పూర్తి స్థాయిలో నేను అండదండలు అందిస్తా అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా కార్యకర్తలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక ఆరు నెలల తర్వాత, ఏడాది తర్వాత ప్రజలు తప్పకుండా మన మంచితనాన్ని గుర్తిస్తారు. ఎందుకు ఈ మాట అంటున్నా? ఎప్పుడైనా నాలుగు రోజులు చూస్తే అర్థమవుతుంది కదా. నాలుగు రోజుల తర్వాత మనమేంది, వాళ్ళేంది, పాలేంది, నీళ్ళేందో అర్థమవుతాయా కావా? ఇప్పటికే కొద్ది కొద్ది కొద్దిగా చాలా అయింది. ఒక్క ఏడాది ఆరు నెలలు అయితే అంతా బయటపడుతుంది. అప్పటిదాకా మనం కొద్ది ఓపిక పట్టాలి. నేనున్నా మీతో పాటు. ఇంకో ముఖ్యమైన విషయం కార్యకర్తలతో, పార్లమెంట్ ఎన్నికలు ముంగట రాబోతా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలు, ఈ రెండు జాతీయ పార్టీలకు కేంద్రంలో అధికారం కావాలి తప్ప తెలంగాణ ప్రజల యొక్క బాగోగులు వీళ్ళకు పట్టాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. మన రాష్ట్రం వచ్చిన తొలినాళ్లలోనే ఏడు మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును ఆంధ్రాకు అప్పచెప్పింది రెండు పార్టీలు కాదా? బిల్లు పెట్టింది బీజేపీోడు, మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ వాడు. ఇద్దరు కలిసి ఏడు మండలాలు ఆగం చేసింది. లోయర్ సీలేరు పవర్ ప్లాంట్ ఆగం చేసింది. ఒకవేళ కాంగ్రెస్ వాడు మద్దతు ఇవ్వకపోతే ఆ బిల్లు రాజ్యసభలో పాస్ అవుతుందా?
అంటే ఇద్దరు తోడు దొంగలు, ఇద్దరు కలిసి తెలంగాణకు అన్యాయం చేసింది. ఈ ఇద్దరికి ఓట్లు కావాలి, సీట్లు కావాలి తప్ప తెలంగాణ ప్రజల బాగోగులు పట్టాయి. ఏ రోజు ఆలోచించింది బీజేపీ, ఏ రోజు ఆలోచించింది కాంగ్రెస్? మనకు జాతీయ ప్రాజెక్టు కావాలని మనం పోరాటం చేస్తే ఇయ్యంది బీజేపీ, మనతో పాటు మద్దతు పలకంది, అడగంది కాంగ్రెస్ పార్టీ. ఏమైనా అడిగినరా కాంగ్రెస్ వాళ్ళు? అంటే రెండు పార్టీలు కూడా తమ రాజకీయ ప్రయోజనాలు, కేంద్రంలో అధికారం కోసం వాళ్ళు ఆలోచిస్తే తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాలు పట్టాయి. అందువల్ల పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపుంటేనే రేపు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడతాయి. రేపు ఢిల్లీలో గొంతు విప్పాలన్నా, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలన్నా, రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలన్నా అది బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే చేయగలుగుతారు. ఎందుకంటే మనం ఇవాళ మనం చూసినాం బీజేపీ మనకు గిరిజన యూనివర్సిటీ అన్నారు, ఇప్పటికీ చేయలేదు. అదేవిధంగా మన వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ అంటే ఇవ్వలేదు. ఈ రకంగా బీజేపీ మనకు అన్యాయం చేసింది. మరి కాంగ్రెస్ కూడా బీజేపీకి అడుగులకు మడుగులొత్తింది తప్ప మన పోరాటంలో ఏ రోజు కూడా కలిసి రాలేదు. అందువల్ల రేపు భవిష్యత్తులో మనం ఎక్కువ ఎంపీ సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. బీజేపీని మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గుణపాఠం చెప్పాలి. ఎందుకు నువ్వేమన్నా అన్నావు, ఒక్కటన్నా చేసినావా? తొమ్మిది తారీఖు రెండు లక్షల రుణమాఫీ అన్నావు, పార్లమెంట్ ఎన్నికల లోపు నువ్వు రెండు లక్షల రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం చేస్తేనే నిన్ను ప్రజలు నమ్ముతారు, లేకపోతే నిన్ను నమ్మరు. నమ్ముతారా? నువ్వే చెప్పినావు తొమ్మిది తారీఖు ఇస్తాను. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓటు అడగాలంటే రెండు లక్షల రుణమాఫీ చేసినాకనే కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగాలి. నాలుగు వేలు ఆసరా పెన్షన్ ఇస్తేనే నువ్వు అడిగే హక్కు నీకు ఉంటుంది. బోనస్ ఇచ్చినాకనే నీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు ఉంటుంది. ఎందుకంటే నువ్వే చెప్పినావు, ఇస్తానని చెప్పినావు, డేట్ నువ్వే చెప్పినావు, చెప్పి ఓట్లు వేయించుకున్నావు కనుక ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఈ విషయాలన్నీ ప్రజల్లో మనం కూడా చర్చ పెట్టాలి. ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ డేట్ నువ్వు పెడుతున్నావా, నేను పెడుతున్నా? కాంగ్రెస్ పార్టీ పెట్టింది, వాళ్ళు ఇచ్చిన డేట్లే ఇవి, వాళ్ళు ఇచ్చిన డేటును వాళ్ళే తప్పిండ్రు, వాళ్ళు ఇచ్చిన మాట వాళ్ళే తప్పిండ్రు కనుక మరి మనం దాన్ని ప్రజల్లో చర్చ పెట్టాల్సిన బాధ్యత కార్యకర్తలుగా మన మీద ఉన్నది. సో ముఖ్యంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మంచిగా ప్రజల్లో అందుబాటులో ఉండండి. బలమైన నాయకత్వం మనకే ఉన్నది. ఇంకో చిన్న సూచన కూడా ఇవ్వాలి మీకు. నేను మీకు మాట ఇచ్చిన కార్యకర్తల మీటింగ్లో కూడా, ఎప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు నేను మీకు వెన్నంటి ఉండి దగ్గరుండి మిమ్మల్ని గెలిపించుకుంటాను మాట ఇచ్చినా తప్పకుండా నేను నిలబడతా మీకు అని మనం చేస్తా ఉన్నా. అయితే ఒక చిన్న సూచన ఏంటంటే, ఇక్కడ వాళ్ళతో చూస్తే ఇప్పటికి ఎలక్షన్ పెట్టట్లేదు, మీరు ఇప్పటి నుంచే తొందరపడి ఖర్చు పెట్టకూడదు, పరిశాన్ అవుతారు. మరి వాళ్ళు ఇంకా ఆరు నెలలకు పెడతారా, ఏడాదికి పెడతారా, ఏం సమజ్ అవుతలేదు. మనమైతే ఇంకా గెలవగానే తెల్లారే పెట్టినాం. వాస్తవానికి ముప్పై ఒకటో తారీఖు సర్పంచుల పదవీ కాలం అయిపోతుంది. ఈ పాటికి ఎలక్షన్ జరగాలి, కానీ వాళ్ళు చూస్తుంటే ఏదో వెనక ముందు కనబడుతుంది జర. మరి మనం మీరు ఇప్పటి నుంచి చెప్తే రేపో మాపో వాడు పెడతాడని గిట్ట తిరుగుడు పెడితే మరి లేని పరిశాన్ అవుతారు. తొందర పడకుండ్రి, ఇప్పటి నుంచే ఖర్చులు పెట్టకుండ్రి. ఎప్పుడు వచ్చినా నేను ఉంటా. మా బీఆర్ఎస్ కార్యకర్తలు గెలిపించుకోవడానికి ప్రభాకర్ అన్న నేను ఇద్దరం కూడా మీకు అండగా ఉంటాం. మీరు ఇప్పటి నుంచి తొందరపడి జనంలో పడకుండ్రి, కలువుండ్రి, కష్టంలో ఉండుండ్రి, సుఖంలో ఉండుండ్రి, పండుకు పోండ్రి, సేవ చేయండి, అయిన కాడికి అందుబాటులో ఉండండి, ప్రజలతో మమేకం కాండి. కానీ ఖర్చులు గిర్సులు పెట్టకూడదు ఇప్పటి నుంచి. అంతే రవీందర్ రెడ్డి పెడుతున్నావా? సో అట్లా తొందరపడి ఇప్పటి నుంచే ఖర్చు పెట్టుకోకూడదు. మొన్న వాళ్ళు అంటారు సులువు అయింది సార్ ఊర్లలో అంటారు. వాళ్ళు మనంతా నిజాయితీగా ఉండరు. వాళ్ళు మెల్లగా చూసుకొని ఆరు నెలలకో ఏడాదికో ఎప్పుడు పెడతారో ఏంది వాళ్ళు ఉన్నప్పుడు చూసుకుందాం. సో అందువల్ల ఇప్పటి నుంచి మీరు మా కార్యకర్తలు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయకుండ్రి. మెల్లగా నాలుగు రోజులు అయినాక దాని మీద స్పష్టత వచ్చినాక మేము కూడా మీతో పాటు ఉంటాం. దగ్గరుండి మిమ్మల్ని మంచిగా గెలిపించుకొని ప్రతి కష్టపడ్డ కార్యకర్తను కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం. సో మిత్రులారా, ఈ కలయికను మంచిగా గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ కలిసిమెలిసి ఉండండి. గ్రూపులు వద్దు, మన మధ్య విభేదాలు వద్దు. అసలు మనల్ని కలిసి ఉంటే మనను ముట్టుకునే శక్తి కూడా ఎవరికి ఉండదు, మన దగ్గరికి వచ్చే దమ్ము ధైర్యం కూడా ఎవరికి లేదు. అంత బలం ఉన్నది మనకు. ఆ కార్యకర్తలు ఏంటంటే గ్రామాల్లో మండలాల్లో నాయకత్వం దయచేసి కూర్చోండి, ఆత్మీయంగా మాట్లాడుకోండి, కలిసిమెలిసి ఉండండి. విడిపోతే వాడు బాగుపడతాడు, విడిపోయి మనం కొట్లాడుకుంటే వాడు బాగుపడతాడు, మనం నష్టపోతాం. కలిసి ఉంటే కలదు సుఖం. మంచిగా మన కార్యకర్తలు, ఉద్యమకారులు పాత కొత్త అనేటువంటి తేడా లేకుండా అందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. మనకు మంచి నాయకత్వం కూడా ఉంది, చాలా మంది కూడా మన పార్టీలోకి వచ్చారు. అందరం కలిసి పనిచేద్దాం. అందరం కలిసి భవిష్యత్తు కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల పక్షాన మనం గట్టిగా నిలబడి పనిచేద్దాం. ప్రజలే ముఖ్యం మనకు, ప్రజలే కేంద్రంగా పనిచేద్దాం, ప్రజలకు దగ్గరగా పనిచేద్దాం. మీరు కూడా ప్రజల్లో చర్చ పెట్టండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఉన్నాయి కదా, ఫలానా తారీఖు అండ్రి, ఫలానా ముచ్చట అండ్రి, ఫలానా మాట ఇచ్చిరి, ఫలానా అండ్రి, ఇది యాడ్ తక్కువే, ఇగో మాట తప్పిరి, వీళ్ళు మోసం చేసిరి, వీళ్ళు దగా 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 అని ముచ్చట్లు ప్రజలకు పోవాలా వద్దా?
చర్చ పెట్టాలి. మీరు ఎక్కడికక్కడ కూర్చున్న కాడనే, బావి కాడనో, బోరు కాడనో, నాట్లేసే కాడనో, పొలం పనుల కాడనో, కళ్ళం కాడనో, దావత్ కాడనో, పెళ్లి కాడనో, ఎక్కడైనా కూడా నాలుగు జాగాల చర్చ పెడతా ఉంటే ప్రజల్లో పోతా ఉంటుంది. ఆ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు, దాన్ని కూడా తిప్పి కొట్టాలి. అబద్ధాలను, గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నారు, ఆ గోబెల్స్ను కూడా ఎక్కడికక్కడ తిప్పి కొట్టాలి. నిజాలను ప్రజలకు వివరించాలి, వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలి, ప్రజల పక్షాన్ని నిలబడదాం. సో ఈ రకంగా అందరం ముందుకు పోదాం. ఇంత మంచిగా మరి ఈ కార్యక్రమాన్ని చేసినారు. నువ్వు అక్కడున్నావేమే ఇంత బాగా భూపేష్ అన్న టౌన్లో మా గుండు భూపేష్ అన్న కూడా బాగా కష్టపడ్డాడు, వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మా దుబ్బాక కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా బాగా కష్టపడ్డారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కష్టపడ్డ దుబ్బాక నియోజకవర్గ ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నమస్కారం పెడుతూ జై తెలంగాణ.
ఈ యొక్క నియోజకవర్గ స్థాయి సభకు కార్యకర్త.